మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. క్షోణితరంబునన్నెన్నుదురు శోకగ మృక్కిముతింతు సైకత శ్రేణికి జంచరీక సైభవ సుందరవేణికి రక్షితామర శ్రేణికి దోజజాత భవ చిత్తవశీకరణైక వాణికన్ వాణికి అక్షదామ సుఖవాదిజ పుస్తుకరమ్యపాణికి. మరి తొమ్మిదవ రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ ధనస్సుకి రాహువు, గురువు, బుధుడు, కుజుడు, మరి 4 గ్రహాలు బాగున్నాయి. అందులో ఇది శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసం లక్ష్మీ అమ్మవారిని పూజించే చాలా మంచి రోజులు. ఈ రోజుల్లో ఎవరైతే లక్ష్మిని పూజిస్తారో వాళ్ళకి ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మిని పూజించాలి అంటే చాలా విశేషంగా చేయాలి. విశేషం అంటే లారీ పూలు తేవటం కాదు, పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టడం కాదు, వినాయక చవితికి వినాయకుడి విగ్రహం పెట్టినట్టు కాదు. ఎందుకంటే పద్మం ముగ్గు వేయాలి. పద్మం ముగ్గు కంటే అమ్మవారి విగ్రహంతో పాటు కలశం అనేది పెడతాం. కలశానికి కొబ్బరికాయ రాసి, కొబ్బరికాయకి పసుపు రాసి బొట్టు పెట్టి చెంబు వేసి చెంబుకి 3 ఆకులు వేసి కలశం పెడతాం. కలశానికి ఉన్న విలువ ఏ దేవుడి పటానికి లేదు. మొదట్లో ఈ కలశమే బ్రహ్మ, ఈ కలశమే విష్ణువు, ఈ కలశమే ఈశ్వరుడు, ఈ కలశమే రాముడు, ఈ కలశమే సీత, ఈ కలశమే లక్ష్మీదేవి. ఈ కలశానికి ఏం పెడుతున్నాం? చెంబు, 3 ఆకులు, కొబ్బరికాయ, 3 రకాలు పెడుతున్నాం. త్రిజన్మ పాప సంహారం, 3 జన్మల పాపం పోవటానికి మనం ఈ పూజ చేస్తున్నాం. ప్రతి ఇంట్లో కూడా కలశం. దీనికంటే ముందు, మనకంటే ఒక 100 సంవత్సరాల ముందు పల్లెటూళ్ళల్లో కొబ్బరికాయ కావాలంటే దొరకదు. శ్రావణ మాసం వర్షాలు కురుస్తూ ఉంటాయి, కూరగాయలు దొరకవు. మరి ఆ కూరగాయలు ఎండబెట్టుకొని ఒరుగులు చేసుకొని తినేవాళ్ళు. దేవుడు పూజ చేయాలంటే గోడకి పసుపు సున్నాలాగా రాసేవాళ్ళు.
ఈశ్వరుడు పూజ చేయాలంటే అడ్డబొట్టు పెట్టేవాళ్ళు, విష్ణుమూర్తి లక్ష్మీ పూజ చేయాలంటే పొడుగు బొట్టు పెట్టేవాళ్ళు, అమ్మవారికైతే మరి కళ్యాణం బొట్టు పెట్టేవాళ్ళు. అదే అందరి దేవుళ్ళు. మరి ఆ రోజుల్లో పటాలు లేవు, కలశాలు లేవు, కొబ్బరికాయలు లేవు. అది ఏమో చేతగాని భక్తి, వాళ్ళు సరిగ్గా చేయలేదంటం కాదు, వాళ్ళు ఎంతో భక్తితో శ్రద్ధతో పూజ చేశారు. మరి భక్తి లేని పూజ పత్రి చేయటం అని భక్తితో చేశారు కాబట్టి మీరు ఇంతవరకు బాగున్నారు. వాళ్ళు చేసినట్లుగా మనం చేస్తున్నామని అనుకుంటారే వీల్లేదు. వాళ్ళకి బోనమాలు రాకపోవచ్చు, వేలుముద్ర వేసేవాళ్లే కావచ్చు, కానీ అంత అన్నం అందరికీ పెట్టారు, వ్యవసాయం చేశారు, వాళ్ళు తిన్నారు, గోవుల్ని పెంచారు, ఎద్దుల్ని పెంచారు, జీవరాశులకి మూగ జీవరాశుల్ని పోషించారు. మరి కనీసం పావుని కర్రతో కొట్టి చంపల వాళ్ళ జీవితంలో. పాము వస్తే దాని బతుకు దాంది, దాన్ని దొరికి మనకెందుకు అని వదిలేసేవాళ్ళు. క్షీరంలో పాము తిరగని రోజు ఉండేది కాదు, అవి నేను కూడా చూచా. కానీ ఏ జీవరాశిని హింసించలే, ఎవరికి అపకారం చేయలే, ఒకళ్ళని ముంచి వాళ్ళు సంపాదించలే. అప్పుడు వాళ్ళు బాగున్నారు, వాళ్ళని కన్నందు మనం బాగున్నాం. కానీ కూడా మనం కూడా బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి అంటే మన గ్రహస్థితి చూసుకోవాలి. అంతకుముందు విద్య ఉంది కాబట్టి ఇప్పుడు విద్య మీకు ఉండటం చేత మీ గ్రహాలేంటి, మీ జాతకం ఏంటి, ఇవన్నీ చూసుకోవాలి. ఇప్పుడు ఆగస్టు నెలలో ధనస్సు రాశికి వచ్చేప్పటికల్లా మరి 4 గ్రహాలు పూర్తిగా బాగున్నాయి. గురువు విద్యాకారకుడు, విద్యనిస్తాడు. బుధుడు వ్యాపారకారకుడు, శుక్రుడు లక్ష్మీకారకుడు, వివాహం అవటానికి, భార్య రావటానికి చాలా ఉపయోగపడుతుంది. కుజుడు భూమికి కారకుడు. మరి భూమి ఇల్లు కానీ స్థలం కానీ పొలం కానీ కొనాలని ఎన్నాళ్ళ నుంచో కోరుకున్న వాళ్ళు ఇవాళ పొలం కొనుక్కుంటానికి బాగా అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా బాగున్నది అని చెప్పాలి. మీరు ఏం చేయాలి? మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. ఆయన చెప్పారయ్యా బాగుంది, మనకి ఇప్పుడు అంతా నష్టం వచ్చింది, అన్ని అబద్ధాలు చెప్పారు అంటారు. నేను అబద్ధం చెప్పడం కాదు, గోచారం అంటే 25 వంతులే. మీరు పుట్టిన టైంను బట్టి గ్రహచారం అందరికీ ఒకే రకంగా రాదు. గోచారం ప్రతి వాళ్ళకి ఆ గోచారం ఆ రాశి ప్రకారం అందరికీ ఒకటే, కానీ గ్రహచారం అట్లా ఉండదు. అందరికీ వచ్చే చోట గ్రహాలు ఉండవు. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతక చక్రం ఎంచుకోండి. అది లేదండి అంటే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోండి. అట్లా ఏదన్నా దోషాలు ఉంటే ఉపశమనం చేసుకోండి. బాగుంటే నీవు ఏమీ చేయకుండా బాగుపడతావు, ఏ పూజలు చేయకపోయినా బాగుపడతావు. కొంతమంది జాతకం బాగుండి ఏ దేవుడికి పూజ చేయకుండా బాగా సంపాదించుకుంటూ మొహాన బొట్టు కూడా పెట్టుకోకుండా గుళ్ళోకి కూడా పోకుండా గుళ్ళో వాళ్ళు ఎవరో వస్తే చందా వేయకుండా ఏం దేవుడు నాకు ఇచ్చాడు నేనే సంపాదించానంటాడు.
నష్టం వచ్చినప్పుడు దేవుడు గుర్తొస్తాడు. అట్లా కాకుండా ఇవాళ మంచి టైము, మీకు బాగుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకొని చాలా బాగుంది, చాలా బాగుంటే 100లో ఒక్క దెబ్బ కొడుతుంది. చెప్తేనే 100కి 99 తేడా. 9 రూపాయలు 99 రూపాయలు ఇచ్చి 100 రూపాయల కాగితం ఇవ్వాలంటే ఇస్తాడా? ఇవ్వడు. 99 2 అంకెలే, 100 3 అంకెలు. ఆ అంకె రావాలి, అంకె పెరగాలి. మరి 100 1000 అంటే ఇంకో అంకె పెరుగుతుంది, 4 అంకెలు. మరి ఇట్లా 10,000 వచ్చేవాడికి 5 అంకెలు, 6 అంకెలు వచ్చేవాడు 1,00,000. ఇట్లా నీవు పెరగాలనుకుంటే మీ జాతకం బాగుండనప్పుడు బాగుండేట్టుగా చేసుకోండి. బాగున్నప్పుడు వచ్చింది పోగొట్టుకోకుండా జాగ్రత్త పడండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి. శ్రావణ మాసం జూలై నెల 25వ తారీఖుతో శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. అయితే శ్రావణ శుద్ధ పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేయాలనుంది. పౌర్ణమి రోజే ఈసారి శుక్రవారం కలిసి వచ్చింది. పౌర్ణమి శుక్రవారం రెండూ కలిసి వచ్చినాయి. ఇది చాలా విశేషం. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు అమ్మవారిని పూజించడం ఎంత వరకైనా సరే, ఏదో గుట్లు అటువంటి సూతకాలు వస్తే తప్పితే మంచి వాళ్ళందరూ కూడా, చేయటానికి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా, ఎందుకంటే అవకాశం అంటే డబ్బులు కాదు, సూతకం ఉంటే చేయకూడదు. ఎంత డబ్బులతోనైనా అమ్మవారి పూజ చేయొచ్చు. శ్రావణ శుద్ధ పూర్ణిమ రోజు వరలక్ష్మి వ్రతం చేయాలి. కాదండి మాకు అంత శక్తి లేదంటే మరి ఊళ్ళోనే ఏదో గుళ్ళో సామూహికంగా చేస్తారు, అట్లాంటి చోటైనా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. ఈ వరలక్ష్మి వ్రతం అయిన తర్వాత అమ్మవారి సూత్రం 9 పోగులతో ఒక తోరం అక్కడ పెడతారు. ఆ తోరం కుడి చేతికి కట్టుకునేప్పుడు మరి పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవసర్వదా అని ఆమెని ప్రార్థించి మరి ఈ సూత్రం 9 దారాలతో కూడిన సూత్రాన్ని చేతికి కట్టుకోవాలి. చేతికి ధరించి అమ్మవారి పూజ చేసుకోవాలి. ఇది శ్రావణ శుద్ధ పూర్ణిమ ముందు శుక్రవారం ఎప్పుడు వచ్చింది అంటే మరి ఆగస్టు నెల 8వ తారీఖు శ్రావణ శుద్ధ పూర్ణిమ. ఈ శ్రావణ శుద్ధ పూర్ణిమ రోజు మరి వరలక్ష్మి వ్రతం తప్పనిసరిగా చేసుకోవాలి. అదే కాదండి, అమ్మవారు ఇచ్చేది కూడా కాదు, ఐశ్వర్యం అంటే ఈశ్వరుడు ఇచ్చేది కూడా ఐశ్వర్యమే. కాబట్టి శ్రావణ మాసంలో ఈశ్వరుడికి ప్రతిరోజు కూడా మరి శ్రావణ మాసం ప్రారంభం నుంచి చివరి వరకు కూడా మరి ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం, గుళ్ళో అభిషేకం చేసే టైంకు వెళ్ళటం, మారేడు దళాలు తీసుకెళ్ళి దేవుడికి ఇవ్వండి. ఆ అభిషేకం మీ చేతనైతే డబ్బులు కట్టి అభిషేకం చేయించుకోండి. అట్లా కాకపోతే కనీసం పూలు ఇచ్చి అభిషేకం దాకా ఉండి తీర్థం తీసుకోండి. కాదండి నెల మొత్తం చేయించుకోవాలి అనుకుంటే 4 సోమవారాలు వస్తాయి.
మరి పౌర్ణమి వస్తుంది, మరి మాస శివరాత్రి వస్తుంది. ఈ 6 రోజుల్లో కూడా తప్పనిసరిగా ఈశ్వరుడికి అభిషేకం చేసుకోండి. మరి శ్రావణ శుద్ధ చతుర్దశి రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోండి. ఈ సంవత్సరం మీరంతా సుఖంగా ధనధాన్య అభివృద్ధి కలిగి లక్ష్మీ వల్ల అనుగ్రహం కలిగి వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళు అంతా సుఖ సంతోషాలతో ఉంటారు. స్వస్తి.